హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే సెనగ పప్పు మసాలా వడలు చేస్తున్నాను. దానికోసం అయితే మిక్సీ జార్లో ఆల్రెడీ అల్లం పేస్ట్ పట్టుంది, కొంచెం అల్లం ముక్క కూడా వేసుకోవాలి, దానికి అవసరం లేదు. పప్పు అయితే ఒక 4 గంటలు నానబెట్టుకొని దాంట్లో ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని తీసుకొని పక్కకు పెట్టుకొని ఉప్పు కారం సరిపడినంత ఒక 2 స్పూన్ల బియ్యపిండి, కొంచెం జీలకర్ర, పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. 2 స్పూన్లు చిన్నది గరం మసాలా వేసుకోవాలి. కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకొని బాగా కలుపుకొని పొయ్యి అంటు పెట్టుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని బాగా కలుపుకుంటూ ఆయిల్ వేడెక్కినాక చిన్న చిన్న వడల్లాగా ఒత్తుకొని వేసుకోవడమే. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఈ మసాలా వడలు అయితే, చాలా బాగుంటాయి. మా పిల్లలు కానీ మా ఆయన కానీ ఒక్కడు కూడా మిగిలియకుండా తిన్నారు, చాలా బాగున్నాయి. మొత్తం అన్నీ అట్నే కాల్చుకోవాలి. మీడియం మంట పెట్టుకొని బాగా ఎర్రగా కాల్చుకోవాలి. చాలా టేస్టీగా వచ్చింది. లోపల చూడండి ఎంత బాగా కాలిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఇలానే సపోర్ట్ చేయండి. చాలా టేస్టీగా ఉన్నాయి.